Hi viewers, welcome to RL Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే శారీస్ వచ్చేసి ఫుల్ బ్రాసో శారీస్ అండి. ఆల్ టైమ్ హిట్ శారీస్ అండి ఫుల్ బ్రాసో శారీస్. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 550 free shipping అండి. ఇప్పుడు చూపిస్తున్నది మంచి మెంతి ఎల్లో అండి. గోల్డెన్ ఎల్లో లాగా కనిపిస్తుండొచ్చు, కానీ మెంతి ఎల్లో కలర్ అండి ఇది. శారీ మొత్తం ఈ విధంగా ఫుల్ బ్రాసో ఫుల్ షైనింగ్ ఉంటుందండి శారీ మొత్తము. కింద వచ్చేసి ఈ విధంగా బార్డర్ వచ్చేసి ఉంటుందండి. ఇలా లీఫ్ ప్యాటర్న్ లాగా వచ్చి ఉంటుంది. పైన బార్డర్ వచ్చి టాప్ బార్డర్ వచ్చేసి ఇలా ఓన్లీ సింపుల్గా ఇది మాత్రమే ఉంటుందండి. లైన్స్ బార్డర్ ఒకటి ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ షైనింగ్ ఉంటుందండి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. నెక్స్ట్ పళ్ళు పార్ట్ చూపిస్తానండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. శారీ ఫ్లోరల్గా ఉంది కాబట్టి, లీవ్స్ లీవ్స్ ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేసాడండి. 80 పాయింట్స్ ఉంటుందండి బ్లౌజ్. 1 మీటర్ వరకు ఉండదు, ముందే చెప్తున్నానండి. 80 పాయింట్స్ సరిపోయే వాళ్ళు మాత్రమే శారీ పిక్ చేసుకోండి. ఇందులో ఓవరాల్గా 6 కలర్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి గోల్డెన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ అండి. ఫస్ట్ శారీ ఎలా చూపించామో సేమ్ అలానే ఉంటుందండి. బ్లౌజ్ డిజైన్ అండ్ పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లీఫ్ గ్రీన్. నెక్స్ట్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ అండి. ఇది షైనింగ్ వల్ల మీకు వైలెట్ లాగా పర్పుల్ లాగా కనిపించి ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్నాను చూడండి, ఈ రాయల్ బ్లూ అండి శారీ అంతా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది parrot green, mehndi green, parrot green అండి. ఇందులో ఏ శారీ పిక్ చేసుకున్నా 550 free shipping అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7675868922 అండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అండ్ సిఓడి ఆప్షన్ లేదండి. చాలామంది సిఓడి ఆప్షన్ అడుగుతున్నారు, లేదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.